O N G C గెయిల్ వల్ల గోదావరి తీర ప్రాంతంలో తలెత్తుతున్న సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్యేలు గిడ్డి సత్యనారాయణ, దేవవరప్రసాద్ అసెంబ్లీలో వేసిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులపై నివేదిక తెప్పించుకుని చర్యలు చేపడతామని మంత్రి తెలిపారు.
ప్రైవేట్ సంస్థలు ఎవరైనా కూడా ఈ ఆపరేషన్స్, ఈ మైనింగ్ ఆపరేషన్స్ కానీ ఇలాంటివి చేసినట్టయితే అక్కడున్న ఏరియాలో కానీ అక్కడున్న ప్రజలు కానీ ఇబ్బందులకు గురవుతారు. కానీ ఈ కాంటెక్స్ట్లో ఏమిటంటే O N G C, గెయిల్ ఇలాంటి సంస్థలు వారి ఆపరేషన్స్ వల్ల, అది డ్రిల్లింగ్ అవ్వచ్చు, పైప్ లైన్ వేయటం కావచ్చు, వీటి వల్ల తీర ప్రాంతంలో ఉండే నియోజకవర్గాలు చాలా విపరీతంగా సఫర్ అవుతున్నాయండి. ఈరోజు పూర్తిగా మాకు అరవై గ్రామ గ్రామ పంచాయతీలు ఉంటే అరవై గ్రామ పంచాయతీలు కూడా మంచినీరు లేదు, డ్రైన్స్ పొంగుతూ ఉన్నాయి. ఈ విషయంలో అటు O N G C, గెయిలు వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లేదు. కాబట్టి ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని నా నా రిక్వెస్ట్ అండి.
అధ్యక్ష, ఇది వచ్చేసి గెయిల్ ఇండియా లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినందున అఖిల భారత స్థాయిలో నియామకాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న అభ్యర్థులందరికీ సమాన అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న తాటిపాక స్థావరంలో పోస్టు చేయబడిన O N G C నియామక విధానం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ రిజర్వేషన్లు తప్ప ఏ నియోజకవర్గంలోనైనా స్థానికులకు ఉద్యోగాలు రిజర్వ్ చేయడానికి ఎటువంటి నిబంధన లేదు. పి గన్నవరం నియోజకవర్గంలో Tatipaka complex O N G C plus field ఆపరేటర్లు రెగ్యులర్ మొత్తం ఉద్యోగులు అరవై ఐదు మంది, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు నలభై ఒకటి, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఇరవై నాలుగు, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్స్ మొత్తం ఉద్యోగులు నూట నలభై నాలుగు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు నూట ముప్పై ఐదు, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు పదకొండు. O N G C అసెట్ సెక్షన్ రాజమండ్రి మొత్తం కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ పద్దెనిమిది వందల మంది ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు పదహారు మంది, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు రెండు వందల మంది. అధ్యక్ష, ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు సత్యనారాయణ గారు చెప్పారు, అక్కడ కలుషితమైపోతుంది, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా వారు మాకు తెలియజేశారు. ఖచ్చితంగా కూడా వాటి మీద అక్కడ ఏదైనా జరిగి ఉంటే మా అధికారుల ద్వారా వివరాలని కూడా తెప్పించుకొని వాటి మీద చర్యలు కూడా తీసుకుంటాము. అదేవిధంగా శాసనసభ్యులు ప్రసాద్ గారు అక్కడ జరిగినటువంటి డ్రైన్లు అన్నీ కూడా కుంగిపోతూ ఉన్నాయి, వాటి వలన చాలా ఆ ప్రాంతమంతా కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది, దాని గురించి కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ కింద కూడా కూడా వారు చెప్పడం జరిగింది. వాటి మీద కూడా వివరాలన్నీ కూడా తెప్పించుకొని గౌరవ సభ్యులు చెప్పినట్లు వారు చెప్పినటువంటి ఆరోపణలు నిజమైతే ఖచ్చితంగా ఆ కంపెనీల మీద చర్య తీసుకుంటామని తమరి ద్వారా తెలియజేయడం అయినది.